ఈ విధంగా బార్డర్ వేసి నెక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. అస్సలాము అలైకుం, హలో అండి. ఇంకా ఈ రోజైతే బార్డర్ వేసి మనము డ్రెస్ టాప్ కండి బార్డర్ వేసుకొని నెక్ స్టిచ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది లుక్ అనేది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నాకు ఒకవైపు ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. ఐదు ఇంచుల మైన అయితే బార్డర్ వచ్చింది. ఈ ఐదు ఇంచుల మైన మనకు సరిపోదండి, అందుకోసం డబుల్ ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా జాయింట్ అయితే చేసుకున్నానండి. జాయింట్ చేసిన తర్వాత పై కుట్టుకుని వేస్తున్నా చూడండి. పై కుట్టుకుని వేసుకుని ఈ విధంగా కుట్టుకున్నామంటే మనకు తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చిందండి. బార్డర్ ఎడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చింది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము టాప్ మీద వేసుకోవాలండి. డ్రెస్ మీద వేసుకొని ఇలా ఫస్ట్ షోల్డర్ మీద అయితే అటాచ్ చేసేస్తున్నా చూడండి. ఈ విధంగా షోల్డర్ పైన అటాచ్ చేసేయాలండి. ఆ తర్వాత రివర్స్ తిప్పామంటే మనకు షోల్డర్ సంకదింపు అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత సంక చుట్టుకుని జాయింట్ అయితే చేసేయాలండి. ఈ విధంగా నీట్గా జాయింట్ అయితే చేసుకోవాలి చూడండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఎవరన్నా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో షేర్ చేయండి. ఆ తర్వాత ఇటు సైడ్ గుని సంకదింపు దగ్గర నీట్గా సర్దుకొని ఇలా సంక దగ్గర గుని కుట్టు అయితే వేసేయండి. ఇక్కడ నేను బార్డర్ కలరే దారం అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా రెండు వైపులా సంక కుట్టుకున్న తర్వాత షోల్డర్ గుని కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు చూడండి. ఈ విధంగా చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ క్లాత్ అనేది లూజు రాకోకుండా ముడతలు లేకోకుండా నీటుగా కుట్టు అయితే వేసుకుంటూ రావాలా చూడండి. చాలా బాగుందండి లుక్ అయితే సూపర్గా వచ్చింది.
ఇలా మొత్తం బార్డర్ అయితే అటాచ్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రాంగ్ సైడ్కి తిప్పి సంక దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్ అయితే కటింగ్ చేసేయాలండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము నెక్ అయితే స్టిచ్ చేసుకుందామండి. నెక్ కోసం నేను ఇక్కడ చూడండి క్యాన్వాస్ అయితే కటింగ్ చేసి పెట్టుకున్నానండి. ఈ నెక్ ఎడల్పు వచ్చేసి ఏడించులు పెట్టుకున్నాను. నెక్ ఎడల్పు కాదండి, పొడవు వచ్చేసి ఏడించులు పెట్టుకున్నాను. నెక్ ఎడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇలా లైనింగ్ క్లాత్ అయితే తీసుకొని చుట్టూ మనకు క్యాన్వాస్ కనపరాకుండా చుట్టూ ఈ లైనింగ్ అయితే ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ వస్తున్నా చూడండి. మీకు ఇలా స్టిచ్ చేయడం కష్టంగా ఉంటే ఒకసారి ఐరన్ చేసుకోండి. క్యాన్వాస్ అనేది మనకు క్లాత్కు జాయింట్ అయిపోతుందండి. ఐరన్ చేసామంటే జాయింట్ అయిపోతుంది, ఇంకా నెక్ అనేది అస్సలు కదలదండి. ఆ తర్వాత మీరు చుట్టూ ఈ లైనింగ్ క్లాత్ అనేది ఎగస్ట్రా పెట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి చూడండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇంకా వేస్ట్ వేస్ట్గా ఉన్న క్లాత్ను అయితే కటింగ్ చేసేస్తున్నానండి నీటుగా. ఈ విధంగా కటింగ్ చేసుకొని ఇప్పుడు నెక్కు దగ్గర చూడండి, నెక్కు రెండు సమానంగా పట్టుకొని మధ్యలో ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత డ్రెస్ క్లాత్ నుండి తీసుకొని షోల్డర్స్ రెండు ఫోల్డింగ్ చేసేసి ఇలా మధ్యలో ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ రెండు ఖర్చులు ఒక దగ్గర పెట్టుకుని స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకోవాలండి. మీకు కదులుతుంది అనిపిస్తే సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా మధ్యలో ఒక కుట్టు వేసుకున్నామంటే ఇంకా మనకు నెక్ అనేది కదలదండి. ఆ తర్వాత మనం ఇంకా నెక్ పైనే కుట్టుకుంటూ రావాలి చూడండి. నెక్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో అదే విధంగా కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి సూది కిందికి దింపి ఈ విధంగా తిప్పుకోవాలండి. ఇలా అన్నమాట. మూల దగ్గర వచ్చేసరికి మనం సూది కిందికి దింపే కుట్టుకోవాలండి.
ఈ విధంగా నెక్ చుట్టూ కుట్టుకున్న తర్వాత ఇంకా మనకు వేస్ట్గా ఉన్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయాలండి. మధ్యలో ఉన్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయాలి. ఈ క్లాత్ను అనేది కటింగ్ చేసేయాలి చూడండి. ఈ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేయాలండి. కటింగ్ చేసేటప్పుడు పూర్తిగా కటింగ్ చేయకుండా నేను ఇక్కడ క్లాత్ అయితే వదులుతున్నా చూడండి. ఏమైనా క్లాత్ అనేది వదులుకొని కటింగ్ చేయాలండి, మొత్తం కటింగ్ చేయకోకుండా. ఆ తర్వాత ఖర్చులు అయితే పెడుతున్నా చూడండి మూలల దగ్గర. అలాగే ఇక్కడ పైన గుని అక్కడక్కడ కొద్దిగా వంపు వచ్చిందండి, అందుకోసం పైన గుని అట్లా ఖర్చులు అయితే పెట్టానండి. ఈ ఖర్చులు వేసేటప్పుడు మనం ఇందాక నెక్కు కుట్టుకున్న కుట్టు అనేది తెగకోకుండా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇలా నెక్కును క్యాన్వాస్ క్యాన్వాస్ ఉంది కదా, క్యాన్వాస్ను కిందికి ఫోల్డింగ్ చేసుకొని పై కుట్టు అయితే వేసుకోవాలండి. మీరు కావాలంటే ఇక్కడ కింద మనము పై కుట్టు వేసాం కదా, కింద ఫోల్డింగ్ చేసి అక్కడ పోట్లీ బటన్స్ పెట్టుకున్నామంటే ఇంకా లుక్ అనేది వస్తుందండి. ఈ విధంగా మొత్తం నెక్ అనేది మనకు బయటికి కనపరాకోకుండా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇంతే, చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు చూడండి. ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగుందండి. ఇంకా రియల్గా చాలా అంటే చాలా బాగుంది. నేను అలా పట్టుకొని కూడా చూశాను, చాలా నచ్చింది నాకైతే. ఇలా వస్తుంది చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.